హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నామో, సో ఎప్పటి నుంచో ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. హామీ మేరకు ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతున్నాయి అనమాట. తొలి విడత అయితే డబ్బులు అనేది నేటి సాగులో ఉన్న భూములకు 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అనేది ఖాతాలు అయితే పడ్డాయండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. పెద్ద శుభార్త తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో rythubandhu మాత్రమే ఇచ్చారు, కానీ తాము కొన్ని కీలక మార్పులు చేశామని, ఎలాంటి పొరపాటు లేకుండా అందరికీ ఆమోదయోగ్యంగా ఎవరైతే సాగు చేస్తున్నారో పంట పెట్టుబడి ఎవరికైతే అవసరం అవుతాయి పథకాన్ని నీరు గార్చకుండా కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రిజిస్టర్ వెంచర్లు పనికిరాని భూములు ఇక ఏదైతే ఎవరికైతే ఇవ్వమో ముందే చెప్పేశామని. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది ఆదివారం నుంచి పథకాన్ని ప్రారంభించే సోమవారం అయింది. అయితే తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకు మంగళవారం అయితే రావడం జరిగింది. డేట్ చూసుకున్నట్లయితే 28 తారీఖు 1వ నెల 2025 తారీఖు. ఈ రోజు ఎంతమందికి డబ్బులు అనేది జమ కాబోతుంది, తొలి విడత ఇప్పటివరకు ఎంతమందికి జమ అయింది, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు భరోసా సంబంధించినటువంటి కొత్త కొత్త పద్ధతిలోనే ప్రభుత్వం అయితే డబ్బులు అనేది రిలీజ్ చేసింది అనమాట ఆర్థిక శాఖకు సంబంధించి. అదే విధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఏదైతే కరువు పని కింద జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 6,000 రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేస్తామని చెప్పింది కదా. చాలా మంది అకౌంట్ లో డబ్బులు అయితే జమ అయినట్లు. తెలంగాణ రాష్ట్రంలో నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఏ మండలాలకు పడుతుంది, ఏ జిల్లాలకు ముందుగా జమ అయ్యే అవకాశాలు ఉంది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో పథకాన్ని అయితే 4 పథకాలతో పాటు ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, రైతు భరోసా 6,000 రూపాయలు, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా 5 లక్షల రూపాయల ఇందిరమ్మ స్కీమ్ను అన్నిటినైతే ప్రభుత్వం ప్రారంభించింది. అయితే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు ఇంకా వరకు డబ్బులు అయితే రాలేదు, అసలు ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినట్ల చేయనట్ట, మొత్తానికి తొలి విడత డబ్బులు అనేది అకౌంట్లో అయితే జమ అయ్యాయన్నమాట. జిల్లాల వారీగా చెప్తానండి. ఒకటి ఆదిలాబాద్ జిల్లాలో పడ్డాయి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, హన్మకొండ జిల్లాలో జమ అయ్యాయి, జగిత్యాల జిల్లాలో, జనగామ జిల్లాలో కూడా పడ్డది, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, జోగులాంబ గద్వాల్ జిల్లా, కామారెడ్డి జిల్లా, కరీంనగర్ జిల్లా, దాంతోపాటు ఖమ్మం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మహబూబాద్ జిల్లా, మహబూబ్ నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్ జిల్లా, ములుగు జిల్లా, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట జిల్లాలో, నిర్మల్ జిల్లాలో, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలతో పాటు సూర్యాపేట జిల్లా, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదాద్రి, భువనగిరి జిల్లాలో అయితే జమ కావడం జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 32 జిల్లాల్లో 563 మండలాలకు చెందిన 577 గ్రామాల్లో దాదాపు 4 లక్షల రైతుల చిల్లర అయితే దాదాపు 9,48,333 ఎకరాల్లో వారి ఖాతాల్లో 569 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల వారిగా తొలి విడత రైతు భరోసా డబ్బులు అనేది జమ చేసిందండి. రైతుల కళ్ళల్లో ఆనందం నింపిందనమాట. ఒక రైతుకైతే దాదాపు 4 ఎకరాలకు చిల్లర ఉంటే ప్రభుత్వం బ్యాలెన్స్ అనేది ఒకసారి డబ్బులు అనేది చెక్ చేసుకున్నారనమాట. ఇందులో స్క్రీన్ షాట్ చూపించారు. 27,450 డబ్బులు అనేది జమ అయినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇది అంటే కొంత కొంత ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పూర్తి స్థాయిలో కూడా అందరికీ డబ్బులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. అయితే ఎలా అంటే మొత్తానికి ప్రభుత్వం పర్టికులర్గా ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేశారో వారికి మొదటి విడత డబ్బులు అనేది జమ అయ్యాయన్నమాట. మొన్న ఆదివారం కాబట్టి మనకు డబ్బులు పడలేదు, సోమవారం నుంచే డబ్బులు పడుతున్నాయి. ఈ రోజు కూడా కొంతమందికి డబ్బులు అనేవి జమ అవుతాయి అనమాట. అవి ఎలా ఇస్తారు ఏంటంటే ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు ఆర్థిక శాఖకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి ప్రభుత్వం 18,000 మంది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కరువు పని కింద వారి అకౌంట్ లో డబ్బులు కూడా జమ చేసింది అనమాట. కొంతమందికి పోస్ట్ ఆఫీస్ లో పడుతున్నాయి, కొంతమందికి ఏమో అకౌంట్ లో కూడా జమ అవుతున్నాయి. ఆ మిగతా వారికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి జమ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి చాలా మంది డౌట్ పడుతున్నారు. రోజు రైతు భరోసా డబ్బులు పడతాయా పడని చెప్పేసి క్లారిటీగా అయితే అడుగుతున్నారు. ప్రభుత్వం నుంచి తాజాగా ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు రోజుకు ఒక ఎకరానికి సంబంధించి రెండో రోజు 2 ఎకరాలు ఇలా, మూడో రోజు 3 ఎకరాలు ఇలా పెంచుకుంటూ వెళ్తామని చెప్పడం. ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఇటీవల కాలంలో గ్రామ సభలు నిర్వహించిన తర్వాత ఫీల్డ్ వెరిఫికేషన్ లో భాగంగా చాలా మందికి రైతులకైతే ఏదైతే ఉన్నాయో అనర్హులను వాళ్ళను సర్వే నెంబర్ తో పాటు అకౌంట్లు అయితే బ్లాక్ చేయడం జరిగిందనమాట వ్యవసాయ అధికారి ఏఈఓ. ప్రస్తుతానికి రైతు భరోసా సంబంధించి నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. అయితే మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయండి అప్డేట్. ఇక ఐఎన్ఆర్ ఏదైతే బ్యాలెన్స్ మీ అకౌంట్లో పడిందో, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక రైతుకు 27,450 రూపాయలు డిపాజిట్ అయింది మీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ 4 నెంబర్ల చివరి అంకెలతో పాటు ఆన్ ప్రభుత్వం ఈరోజు 28 తారీఖు జనవరి 25 అని NEFT అనేది CRRBI SOGTP అనేది దాంతోపాటు pay and account office main branch ఏదైతే ఉందో మీ అకౌంట్ డీటెయిల్స్ సంబంధించి అవన్నీ కూడా కనిపిస్తూ ఇక రైతు భరోసా డబ్బులు అనేది మీ అకౌంట్లో జమ అయినట్లు ఒక మెసేజ్ అయితే వస్తుంది అనమాట. చాలా మందికి మీకు రైతు భరోసా డబ్బులు అనేది క్రెడిట్ అయినట్లయితే అన్న మాకు ఇంత డబ్బులు పడింది ఇన్ని ఎకరాలు అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంతమంది అడుగుతున్నారు మాకు రైతు భరోసా డబ్బులు అనేది జమ కాలేదు, ఈ రోజైనా డబ్బులు పడతాయని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. అయితే ఈ రోజు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయడానికి అవకాశాలు కూడా ఉంది కాబట్టి సర్వర్ ఇష్యూ, కొన్ని హాలిడేస్ ఉంటాయి. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రేపటికి మీకు అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి అనమాట. రైతు భరోసా ఇంత పడిందని చెప్పేసి మెసేజ్ కూడా వస్తాయండి. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఉంది కదా, సేమ్ అదే ప్రాసెస్. మీకు డబ్బులు వచ్చిన వెంటనే మీకు మెసేజ్ వస్తాయి. కొంతమంది మెసేజ్ కూడా రావడం లేదు టెక్నిక్ ఇష్యూ వల్ల. మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, ఎందుకంటే బ్యాంకు వెళ్ళైనా పాస్ పుస్తకం సంబంధించిన నెంబర్ ఉన్న మెసేజ్ కూడా వస్తుంది, ఫోన్ నెంబర్ లింక్ అయిన వారికి. 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇటీవల కాలంలో ఆ పథకాలు ప్రారంభించారు కదా, ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక్కొక్క గ్రామాన్ని పర్టికులర్ గా సెలెక్ట్ చేయడం జరిగింది. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఈ పథకాలన్నీ తొలి విడత డబ్బులు దాదాపు 500 చిల్లర కోట్లు, ఇప్పుడు రెండో విడత మనకు మరొక 500 కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు. సో మొత్తానికి ఆ ప్రభుత్వం అయితే చెప్పినట్టుగానే రైతుల ఖాతాల్లో ఎకరానికి 6000 రూపాయలు జమ చేస్తున్నారండి. గుంటల వారీగా ఉన్న ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు సాగు చేస్తున్న వారికి మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందనమాట. మొదటి విడత వచ్చేసి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్టుగానే ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఒక ఎకరం, ఇలా ప్రభుత్వం ఎకరాల వారీగా పెంచుకుంటూ ఒకే రోజు అయితే డబ్బులు అనేది ఆయా మండలాలు ఆయా గ్రామాలు పర్టికులర్ గా సెలెక్ట్ చేసి ర్యాండమ్ గా సో వారి అకౌంట్ లో కూడా డబ్బులు అనేది డిపాజిట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఫోన్లకు మెసేజ్ కూడా వస్తుంటాయి, ఒకసారి అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. తీసుకున్న వారు హ్యాపీ, ఎందుకంటే డబ్బులు పడ వెంటనే బ్యాంక్ అకౌంట్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్ లో తీసుకుంటున్నారు. కొంతమంది చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. కానీ వారు ఎవరు కూడా కంగారు పడొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. డబ్బులు పడ్డాయి కాబట్టి ఇక్కడ నుంచి డబ్బులు కూడా జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. నిరంతరమైన ప్రక్రియ, ఎవరు కూడా కంగారు పడిన అవసరం లేదు. ఫోన్లకు సంబంధించి లింక్ అయిన వారికి మాత్రం డబ్బులు అనేది జమ అవుతున్నాయని, సాగు చేసిన వారికి మాత్రమే ఈసారి ఖచ్చితంగా అమౌంట్లు అయితే క్రెడిట్ చేస్తున్నామనే విధంగా అప్డేట్ అయితే రావడం జరిగిందండి.